హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి కళ్యాణం రోజు, మీకు అందరికీ తెలుసు, కళ్యాణం వీడియో ఆల్రెడీ చూస్తారు కదా, సీతారాముల కళ్యాణంది. సో ఆ రోజు ఈవినింగ్ అనమాట. ఇంకా కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత కాసేపు అలాగా వీడియో షూట్ చేసుకోవడానికి గుడి దగ్గరికి అలా వెళ్ళొచ్చామన్నమాట. నేను, మా కళ్యాణి అక్క అండ్ మమ్మీ డాడీ కూడా వచ్చారు. ఇంకా కాసేపు అయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయామన్నమాట. అండ్ లైక్ పట్టు చీరలు కట్టాము కదా అందరం, ఇంకా పట్టు చీరలను తీసేసి నార్మల్ శారీస్ కట్టుకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా ఊర్లోని సారీ పంచడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఏం సారీ అనుకుంటారేమో, ఐదో నెలలోని సారీ పంచుతారు కదా అమ్మాయిని అత్తగారింట్లో దింపే ముందు, అదనమాట. ఇక్కడ పంచుతామంటే మా అత్తమ్మ ఇంకా ఊర్లో పంచేద్దాం అని చెప్పింది అనమాట. సో మమ్మీ వాళ్ళైతే ఊర్లో పంచేస్తున్నారు. ఇదిగోండి లడ్డూలు అండ్ మమ్మీ సలివిడైతే ఊర్లో చేసిన అక్కడ లడ్డు ఆ సైజు ఆర్డర్ ఇచ్చి చేపించింది మమ్మీ. ఇంకా అవి వచ్చేసి పసుపు కుంకుమ సున్నిపిండి, ఇవి బాల్స్ అనమాట. అంటే పిల్లలు ఎవరు పుట్టినా సరే ఏదో ఒక ఆడుకునే వస్తువు, ఒక టాయ్ అందులో వేయాలని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా అరటిపళ్ళు, లడ్డూలు, చలివిడి, ఇంకా అదే చిన్నపిల్లలకి ఇవ్వడానికి బాల్ అవన్నీ తీసుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. ఇక్కడ మా చిన్నత్త నన్ను వీడియో తీస్తున్నామని ప్లేట్ ఇచ్చుకున్న మీదకి వచ్చేసింది. ఇంకా మేము అందరం బయలుదేరాము. ఎవరెవరు వెళ్ళామంటే నేను, మా చిన్నత్త, మా కళ్యాణి అక్క అండ్ అమ్మ అండ్ ఇంకొక అక్క వచ్చింది. అక్కో చెల్లో నాకు పేరు తెలీదు తను. ఇంకా మమ్మీ లడ్డూలు పట్టుకుంది అండ్ మా వెనకాల వచ్చిన ఒక చెల్లి తనేమో కుంకుమ పసుపు అవి తీసుకుందనమాట. నేను బాల్స్ తీసుకున్నా. అత్త అరటిపండు లడ్డు, ఇంకొక అక్కేమో మనకి చలివిడి తీసుకుంది. ఇవన్నీ తీసుకొని మేమైతే బయలుదేరిపోయామన్నమాట సారీ పంచడానికి. ఇంకా లైన్గా ఊర్లో ఉన్న ఇల్లులందరికీ లైన్గా వెళ్తున్నాం. నేనైతే ఎక్కువ లైక్ వెనకాల వెళ్ళాను కానీ ఎక్కువ దూరం వెళ్ళలేదు. ఇంకొక 6-7 హౌసెస్ తర్వాత ఇంక నేను ఇంటికి వచ్చాను. ఇంకా మా అమ్మ వాళ్ళంతా ఊరంతా తిరిగి పంచారనమాట. ఇంకా మా అమ్మ సరదా తీరిపోయింది. మేము వెళ్ళి పంచొస్తాము అన్నీ తిరగలేమంటే వద్దు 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 నేను వస్తా నేను వస్తాను వెళ్ళిందనమాట. ఊరంతా తిరిగి వచ్చినప్పటికీ మా అమ్మ సరదా నిజంగా తీరిపోయిందనే చెప్పాలి. కాలు నొప్పులు కాలు నొప్పులు అని గోల గోల చేసింది వచ్చిన తర్వాత. సో మరి ఊరంతా తిరిగి పంచడం అంటే మామూలు విషయం కాదు కదా. అండ్ వీడియో మధ్యలో చెప్తున్నాను ఏమనుకోవద్దు, కొత్తగా ఎవరైనా చూస్తే వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు సపోర్ట్ చేయకపోతే ఎలా మన ఛానల్ ముందుకెళ్తుంది చెప్పండి. సో అందరు సపోర్ట్ చేయాలి మంచిగా. ఇంకా అందరి ఇళ్ళలో లేని వాళ్ళ ఇంట్లో లైక్ ఊళ్ళలో మనకి గిన్నెలు కడిగి బయట పెట్టుకుంటారు కదా, ఎవరైతే ఇంట్లో ఉండరో వాళ్ళ గిన్నెల బుట్టలోంచి ఒక ప్లేట్ తీసుకొని అందులోనే లడ్డు, చలివిడి, అరటిపండు, బాలు, పసుపు, కుంకుమ, సున్నిపిండి అన్నీ అందులోనే అయితే వేసేసామన్నమాట. వేసి వచ్చేసాము. లైక్ ఎవరూ లేకపోతే ఏం చేస్తాం చెప్పండి. సో ఇంట్లో ప్లేట్స్ బయట గిన్నెలు ఉంటాయి కాబట్టి అందులో పెట్టేసి అయితే వచ్చేసినాం. ఎందుకంటే ఏ ఇంటిని మిస్ చేయకూడదు, ప్రతి ఇంటికి వెళ్ళాలని చెప్పేసి. సో అలా అన్నమాట. ఇది ఫైనల్గా ప్లేటింగ్. అరటిపళ్ళు, లడ్డు, చలివిడి, పసుపు, కుంకుమ, సున్నిపిండి అండ్ బాల్ మేము తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తే వాళ్ళు వచ్చిన తర్వాత తీసుకుంటారు. సో అలాగే అన్ని ఇళ్ళకి తిరిగి పంచేసాము. ఫస్ట్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటి సరౌండింగ్స్ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళామన్నమాట. అక్కడ ఇచ్చేసిన తర్వాత ఇంక నేను ఇంటికి వచ్చేసాను. మా అమ్మ ఇంకా మొత్తం అంతా తిరిగి ఊరంతా తిరిగి పంచి వచ్చారు. ఇక్కడ ఇంటికి ముందు ఒక నుయ్యి ఉంటుంది అనమాట, లైక్ పెద్ద బావి, చాలా చాలా బాగుంటుంది. 1985 నుంచి ఉందంట ఆ బావి. చాలా వాటర్ కూడా చాలా స్వీట్గా బాగుంటాయి అందులో నీళ్ళు. నేను ఎందుకంటే తాగాను ఒకసారి. ఇంకా వీళ్ళనే చూపించడం సరిపోతుంది, నన్ను నేను చూపించుకోవట్లేదు అని చెప్పి ఇంకా ఫ్రంట్ కెమెరా ఆన్ చేశాను. ఈ శారీ మీరు సీతారాముల కళ్యాణం వీడియోలో మార్నింగ్ చూడొచ్చు అనమాట. మా అమ్మ కళ్యాణికి పీటల మీద కూర్చున్నామని చెప్పేసి ఈ శారీ కొని నాకైతే కుట్టించి ఇచ్చింది. ఇంకా మార్నింగ్ ఒక 15 minutes 30 minutes కట్టుకున్నా. దాని తర్వాత ఇంకా మళ్ళీ పెళ్లి చీర కట్టుకున్నాను, పట్టు చీర. మళ్ళీ ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇదే శారీ కట్టుకున్నాను. ప్రతి ఇంటికి వెళ్ళడం, ఇవన్నీ పంచడం, మళ్ళీ బయటికి రావడం, మళ్ళీ లోపలికి వెళ్ళడం, పంచడం, మళ్ళీ బయటికి రావడం. యాక్చువల్గా లాస్ట్ టైము ఈ సారీ అనేది మేము హైదరాబాద్లో పంచామన్నమాట. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు, మేము రెంట్కుంటాం ఇక్కడ హైదరాబాద్లో, మా అత్తమ్మ మేము వాళ్ళం. సో ఇక్కడ పంచాము. ఈసారి ఇంకా ఊర్లో పంచేద్దామమ్మా అని అన్నదన్నమాట మా అత్తమ్మ. సో అయితే ఇంకా ఊర్లో పంచితే నేనే అక్కడ డబ్బుల ఖర్చు అంతా పెట్టుకొని ఇంకా నేనే ఊర్లో పంచేస్తానని చెప్పింది మా మమ్మీ. ఇంకా మా అత్తమ్మ సరే అమ్మ అలానే కానీ అని చెప్పేసి ఇంకా ఒప్పుకున్నారనమాట. సో అందుకే ఇక్కడ నుంచి చలివిడి చేసి తీసుకెళ్ళాం. అక్కడ అన్నీ కొనేసి అక్కడైతే పంచి పెట్టేసామన్నమాట. నార్మల్గా చెప్పాలంటే 5th మంత్లో అత్తగారింటికి దిగబెడతాం కదా, అప్పుడు ఇస్తారు. ఇంకా ఆల్రెడీ మేము ఊరు వెళ్ళినప్పటికీ 5th month ఇంకా 2-3 డేస్లో 5th month వచ్చేస్తుంది. ఇంకా ఊర్లోనే పంచేసుకున్నాం అనమాట. లైక్ ఊర్లో అందరు చుట్టాలు అందరూ ఉంటారు కదా, అక్కడ పంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా లాస్ట్ టైము మా అమ్మ వాళ్ళు హైదరాబాద్లో పంచారు సారీ. మా అత్తమ్మ వాళ్ళు ఇక్కడ పంచాం కానీ ఊర్లో రిలేటివ్స్కి ఇవ్వలేదని అక్కడికి వెళ్ళి ఊరంతా పంచారనమాట. సో ఈసారి ఇంకా మమ్మీ అక్కడ పనిచేసింది, అక్కడ ఊరంతటికి మమ్మీ పనిచేసింది. ఊరంతా అంటే లైక్ మా అత్తగారు ఊరు పేరు రాయుడు మెరక అనమాట. అక్కడ ఐతిపూడిలో రాయుడు మెరక. సో అక్కడ అందరికీ పనిచేసింది అనమాట ఈసారికి. అండ్ నేను ప్రజెంట్ ఇప్పుడు నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. వచ్చేసి అప్పుడు 10 days 15 days అయింది. బట్ నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వీడియో షూట్ చేశాను కానీ ఇంకా ఎడిటింగ్ అవ్వలేదు, ఏమీ అప్లోడ్ చేయలేదు, కుదరట్లేదు. ఊరికి వెళ్ళిన వీడియోసే పార్ట్స్ పార్ట్స్ కింద సిరీస్ కింద లైన్గా వస్తున్నాయి అనమాట. సో అందుకే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన ఇంకా వీడియో షూట్ చేసి నేనైతే పోస్ట్ చేయలేదు. డెఫినెట్గా కమింగ్ డేస్లో ఇంకో 2 డేస్లో ఆ వీడియో కూడా పోస్ట్ చేసేస్తాను. సో ఇక్కడ ఇంకా సారీ ఏం లేదు, నేను వచ్చినప్పుడు మాకు అరటిపళ్ళు స్వీట్స్ అవన్నీ కొని మా అమ్మ అయితే నన్ను దిగబెట్టేసింది అనమాట అక్కడ. ఇంకా ఇక్కడ వీడియో విషయానికి వచ్చేసి అక్కడ వాళ్ళు లేరు ఇంట్లోని, లేకపోయినా ప్లేట్స్ తీసుకొచ్చి వాళ్ళ 2 ఫ్యామిలీస్ ఒకటే అనమాట అత్త కోడలు. సో అందుకే ఒక ప్లేట్లో ఇద్దరికి పెట్టేసి ఇంకా వచ్చేస్తున్నాం. ఇంకా నేనైతే మంచిగా వీడియో షూట్ చేసుకుని అవన్నీ పట్టుకొని లాహిరి లాహిరి అని వస్తుంటే ఇంకా నువ్వు చాలా వచ్చింది వెళ్ళిపోమన్నారు నన్ను తిరిగి వెనక్కి. ఇంకా దూరం వెళ్ళాలి, ఇంకా వద్దులే నువ్వు ఊరంతా తిరిగినట్టు ఉంటుంది మళ్ళీ అని చెప్పేసి నన్ను వెనక్కి పంపించారు. సరే అని చెప్పేసి ఇక నేను పొలం కాడికి అయితే వచ్చాను అనమాట. నేను చెప్పాను ఇందాక పెద్ద బావి ఉంటుంది, నూతు ఉంటుంది, వాటర్ తీగ ఉంటుంది అని చెప్పి అక్కడికి వచ్చాను. పొలం ఎంత బాగుందంటే నాకు బాగా నచ్చింది అనమాట. వ్యూ అయితే అసలు సూపర్. అక్కడ బెంచెస్ కూడా ఉన్నాయి. అక్కడ అందరు మంచిగా కూర్చొని ముచ్చట్లు వేసుకుంటున్నారు. ఈ కొబ్బరి చెట్లు అసలు నాకు మా అన్నయ్యకైతే అక్కడ నుంచి అస్సలు రాబుద్ది కాలేదు. మా అన్నయ్యకైతే అస్సలు రాబుద్ది కాలేదు. అక్కడే ఇంకొన్ని రోజులు ఉందాం అంటున్నాడు. అలా అంటే ఆఫీస్కి వెళ్ళాలి నువ్వు కుదరదు, ఎన్ని రోజులు లీవ్ పెట్టుకుంటావు అని చెప్పి లాక్కొని అయితే వచ్చామన్నమాట మా అన్నయ్యని. ఇంకా నేను కూడా అక్కడ ఫొటోస్ వీడియోస్ చాలా తీసుకున్నాను. లైన్గా పోస్ట్ చేస్తూ ఉంటా, షార్ట్ వీడియోస్లో కొన్ని, లాంగ్ వీడియోస్లో కొన్ని పోస్ట్ చేస్తూ ఉంటా. ఆ నేచర్ I just loved it. And బావి చూపిస్తాను మీ అందరికీ. పెద్ద బావి కాదులేండి, 1985లో కట్టారంటే పాతదే, కానీ వాటర్ మాత్రం చాలా ఫ్రెష్గా స్వీట్గా చాలా బాగుంటాయి. అండ్ మెయిన్ చెప్పాలంటే చాలా చల్లగా ఉంటాయి అన్నమాట, నీళ్ళు చాలా చల్లగా ఉంటాయి. దీనికి సంబంధించిన ఫొటోస్ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. సో ఎవరైనా మిస్ అవ్వకుండా చూడండి, నేను లింక్స్ కూడా అందులో ఇస్తాను. కాసేపు ఇంకా పొలాల గట్ల మీద ఊరు పల్లెటూరు అని రెండు స్టెప్పులు వేసి అటు ఇటు తిరిగేసి ఒక చిన్న క్యాట్ వాక్ చేశాను అనమాట. జస్ట్ మిస్, పక్కన గోతులు పడుతుండే, అందుకే పొలాలు నడిచినప్పుడు జాగ్రత్తగా నడవాలంటారు. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.